హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, India versus West Indies మధ్య మ్యాచ్లో ఇండియా ఇన్నింగ్స్ 141 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So over night score 286 వద్ద ప్రారంభించిన టీమిండియాకి అసలు ఈరోజు ఒక్క బాల్ కూడా ఫేస్ చేయకుండా ఇన్నింగ్స్ని డిక్లేర్ చేసింది టీమిండియా. సో సెకండ్ ఇన్నింగ్స్కి బరిలోకి దిగిన వెస్టిండీస్కి ఫస్ట్ స్టార్టింగ్ ఆరంభం పర్వాలేదు అన్నట్టుగానే వచ్చింది 7 అవర్స్ వరకు. తర్వాత నుంచి వికెట్ల పతనం స్టార్ట్ అయింది. చంద్రపాల్ 8 రన్స్ వేసి అవుట్ అయ్యాడు, మరొకసారి నిరాశపరిచాడు. ఆ తర్వాత నుంచి వికెట్ల పతనం వేగంగా, అంటే 20 ఓవర్స్ వరకు వికెట్లు పడకుండా తర్వాత నుంచి వికెట్ పడడం అయితే స్టార్ట్ అయింది. ఏ ఒక్కరు కూడా పార్ట్నర్షిప్ నిర్మించాలి, క్రీజ్లో సెటిల్ అయ్యి అన్నట్టుగా అయితే ఎవరు కూడా కనిపించలేదు. అయితే 45, 46 for the loss of 5 wickets వరకు వేగంగా వికెట్లు కోల్పోతూనే వచ్చింది. ఈ క్రమంలో అలెక్ అండ్ జస్టిన్ గ్రీవ్స్ ఇద్దరు 46 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. షాయ్ హోప్ నిరాశపరిచాడు, రాస్టన్ చేజ్ కూడా నిరాశపరిచాడు. వాళ్ళు సింగిల్ డిజిట్స్కే పరిమితం అయ్యారు, అందుకే వాళ్ళ స్కోర్స్ నేను చెప్పలేదు గైస్. తర్వాత నుంచి వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత సెషన్కి మంచిగానే వెళ్ళారు. కాకపోతే సెకండ్ సెషన్ ఎండ్ అవుతుంది, సారీ ఫస్ట్ సెషన్ ఎండ్ అవుతుంది అనుకుంటున్న టైంలోనే వికెట్ పోవడం అయితే జరిగింది. 38 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ చేశాడు వాషింగ్టన్ సుందర్. అక్కడ నుంచి జస్టిన్ గ్రీవ్స్ని కూడా మొహమ్మద్ సిరాజ్ ఎప్పుడైతే 25 రన్స్కి అవుట్ చేశాడో వికెట్ల పతనం కొంచెం త్వరగానే 2 వికెట్స్ పోయాయి. కానీ నైన్త్ వికెట్ కొంచెం లేటుగా పడినప్పటికీ లాస్ట్లో జేడెన్ సీల్స్ వచ్చి 22 రన్స్ చేశాడు అని చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే ఫస్ట్ రాగానే జడేజాని టార్గెట్ చేశాడో కొంచెం ఊపు తెచ్చినప్పటికీ అది ఎంటర్టైన్మెంట్ వరకే అనిపించిందని చెప్పుకోవచ్చు, ట్రైల్ తగ్గించడానికి.
కాకపోతే ఏదైనా అద్భుతం జరుగుతుందేమో అనుకుంటున్నటువంటి, ఆశించినటువంటి వెస్టిండీస్ ఫ్యాన్స్కి నిరాశనే మిగిలిందని చెప్పుకోవచ్చు. సో ఫలితంగా 150+ రన్స్కే ఆల్అవుట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. సో టోటల్గా 141 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. So player of the match award అయితే రవీంద్ర జడేజాకి వరించడం అయితే జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.